ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో కుంభమేళాకు సర్వం సిద్ధమైంది. భక్తులు ఇప్పటికే పోటెత్తారు. అలాగే అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. దీనిపై మరింత సమాచారాన్ని బ్యూరో చీఫ్ మీకు అందించబోతున్నారు. ఆ విషయాలను కొద్దిసేపట్లో చూద్దాం. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళాకు సర్వం సిద్ధమైంది. రాష్ట్ర ప్రభుత్వం అక్కడ అన్ని ఏర్పాట్లను చేసింది. లక్షలాదిగా భక్తులు తరలివచ్చే సదుపాయాలు కూడా కల్పించింది రాష్ట్ర ప్రభుత్వం. అలాగే పోలీసు యంత్రాంగాన్ని కూడా సర్వసన్నద్ధం చేసింది. అలాగే ఏంటంటే చాలామంది వస్తారు కాబట్టి తప్పనిసరిగా శానిటేషన్ అన్నీ కూడా టేక్ కేర్ చేసేలాగా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లను చేసింది. అలాగే ఏంటంటే రెండు రైల్వే స్టేషన్లు కూడా, అంటే జనం ఎక్కువ వచ్చే పరిస్థితి ఉండడంతో prayagraj రైల్వే స్టేషన్ అలాగే నాని రైల్వే స్టేషన్, ఆ రెండు రైల్వే స్టేషన్ కూడా ప్రస్తుతం మూసివేయడం జరిగింది. అంటే అంతమంది భక్తులు వస్తున్నారన్నమాట. అయితే ఏంటంటే అక్కడికి ఆల్రెడీ అఖోడాలు వచ్చారు, అలాగే సాధువులు వచ్చారు, అలాగే భక్తులు వస్తున్నారు, అందరూ తరలి వస్తున్నారు. రేపటి నుండి నలభై ఐదు రోజుల పాటు ప్రయాగ్రాజ్లో ఈ కుంభమేళా జరగబోతోంది. అలాగే దీని మీద మరింత తాజా సమాచారం అందించడానికి లైవ్లో మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ లైన్లో ఉన్నారు. కళ,
మూర్తి, ఇప్పుడు మనం మహాప్రయాగ్రాజ్కు సంబంధించినటువంటి కుంభమేళకు ప్రత్యక్ష ప్రసారం అందించబోతున్నాం. మొట్టమొదటిసారిగా ఏ తెలుగు ఛానల్ కూడా ఇప్పటి వరకు అందించలేదు. ఇక్కడ మనం చూసేటటువంటిది ఏదైతే ఉందో మహాప్రయాగ్కు సంబంధించినటువంటి ఇక్కడ అరేంజ్మెంట్స్. అయితే ముఖ్యంగా ఇక్కడ మనకు అక్కడ కనిపించేటటువంటిది చిన్న పుల్ ఉంది. ఆ పుల్ అన్నటువంటిది దాదాపు ఒక ముప్పై పుల్స్ అన్నమాట. అంటే గంగా నది మీద అక్కడి నుంచి ఇటువైపు రావడానికి కూడా ఏర్పాటు చేసినటువంటి దాదాపు ఒక మూడు నెలల్లో ఏర్పాటు చేశారు ఇటువంటి చిన్న చిన్న వంతెనలు. అంటే ఇవి దాదాపు గంగా నది మీద ముప్పైకి పైగా వంతెనలు తయారు చేశారు. అంటే ఇక్కడ మనకు కనిపించేది ఒకవైపు నుంచి వెళ్ళేటటువంటి దృశ్యం మాత్రమే మనకు కనపడుతుంది. అంటే ఒకవైపు నుంచి వెళ్తారు, మరొక వంతెన మీద రిటర్న్గా వచ్చేటటువంటి సందర్భాలు అనమాట. ఇలాంటి పుల్స్ దాదాపు ఒక ముప్పై పుల్స్ని తయారు చేశారు. ముఖ్యంగా రేపు ఉదయం నుంచి కూడా, అంటే మనకు ఈరోజు రాత్రి పన్నెండు గంటల నుంచి కూడా రద్దీ పెరగబో లక్షల మంది కూడా కోట్ల మంది ఇక్కడికి చేరుకోబోతున్నారు ఇతర రాష్ట్రాల నుంచి. మనకు ఇక్కడ మరొక దృశ్యం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ ఏదైతే స్నానాలు చేసేటటువంటి ఇక్కడ మొత్తము దీనికి సంబంధించినటువంటి సెక్యూరిటీని అంతటిని కూడా, అంటే ఇది నేను ఇప్పుడు ఉండేటటువంటి స్థలము ప్రయాగ్రాజ్కు సంబంధించినటువంటి ఒక బ్రిడ్జ్ అన్నమాట. అయితే ఇలాంటివి దాదాపు ఒక ఐదు బ్రిడ్జులు ఉన్నాయి ఇక్కడ. అంటే ఈ ఈ ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ప్లేస్ ఉందో ఈ ప్లేస్కి కాకుండా మనకు త్రివేణి సంగము టోటల్ వివిఐపికి సంబంధించినటువంటి హై సెక్యూరిటీ ఏడంచెల వ్యవస్థతో కట్టుదిట్టడమైనటువంటి భద్రతా వ్యవస్థ మధ్య ఉన్నది. అయితే మరి ఇక్కడ మనకి ఇక్కడ పైనుంచి చూస్తున్నాము ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి టెంట్స్ దాదాపు ఇక్కడ మనకు పదమూడు అఖారాలకు సంబంధించినటువంటి మొత్తం అందరూ కూడా నిన్న సాయంకాలానికి చేరుకోవడం జరిగింది. కొన్ని దాదాపు అఖారాలు పదమూడు ఉంటాయి. దాశ దీంట్లో మనకు ఏడు వైష్ణవికి సంబంధించి ఏడు శివతత్వానికి సంబంధించినటువంటి అఖారాలు, మూడు వైష్ణవ తత్వానికి సంబంధించినటువంటి అఖాడా, తర్వాత మరి సిక్కు గురువుకు సంబంధించినటువంటి అఖాడా. ఈ మొత్తం పదమూడు కూడా చాలా కట్టు, అంటే ఇక్కడ హై సెక్యూరిటీ తోటి ఇక్కడికి రావడము, వాళ్ళకు వాళ్ళకు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రొటెక్షన్ కూడా ఇచ్చారు. అయితే వీరితో దాదాపు మనకు ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ వచ్చి ప్రతి అఖాడకు పది నిమిషాలు వచ్చి వాళ్ళతో మాట్లాడినటువంటి సందర్భం కూడా ఉంది. అయితే వీళ్ళకు ప్రతి అఖాడకు రావడము, హై సెక్యూరిటీ ఇవ్వడము, ఆ అఖాడాలకు కూడా ఎవరు వెళ్లకుండా ప్రవేశించడము. ఒక అఖాడాలో దాదాపు కొన్ని లక్షల మంది ఉంటారు. అంటే ప్రతి మహా ఈ యొక్క షాహీ స్నానానికి సంబంధించింది ఒక సమయం ఉంటుంది. అంటే మనకు ఇక్కడ పదమూడు జ పద్నాలుగో తారీఖు పద్నాలుగు జనవరి పద్నాలుగున మక మకర సంక్రాంతి తెల్లవారుజామున రెండున్నర సమయంలో ఏదైతే మనకు మహాకుంభమేళకు సంబంధించినటువంటి ముహూర్తం అని చెప్పవచ్చు. దీనికి అంటే మనకు జునా అఖాడా తర్వాత ఇక్కడ మనకు చాలా అఖాడాలు అంటే వైష్ణవికి సంబంధించినటువంటి ప్రత్యేక ప్రత్యేకమైనటువంటి సమయాన్ని కేటాయించడం, అంటే ఒక్కొక్క అఖాడకి దాదాపు అందులో మనకు అరగంట సమయం ఇవ్వడము, అందరికీ కూడా సమయం ఇవ్వడం అన్నది ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటి అంశము. ప్రతి అఖాడా కూడా తెల్లవారుజామున బయలుదేరి త్రివేణి సంఘానికి వెళ్ళేంత వరకు కూడా దాదాపు ఏడు వేల సెక్యూరిటీ పైగా కూడా ఉండబోతుంది అన్నటువంటిది సమాచారం ఇప్పుడు ఉన్నటువంటి పోలీసు యంత్రాంగం ఇచ్చినటువంటి సమాచారం. మరి ఇక్కడ మనకు అక్కడ కనిపించేటటువంటి టెంట్స్ ఏదైతే టెంట్స్ ఉందో ప్రతి టెంట్లో కూడా అఖాడాలకు సంబంధించినటువంటి వ్యక్తులకి ఒక భాగం ఉన్నారు. తర్వాత ఇక్కడికి వచ్చేటటువంటి పబ్లిక్కి, నార్మల్ పబ్లిక్కి వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా ఫుడ్ అరేంజ్మెంట్స్ కానీ వాళ్ళకు తర్వాత ఇంకా ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు కూడా వాళ్ళని వెంటనే తీసుకెళ్ళడానికి కూడా, అంటే ఇక్కడ మనకి ఇవి ఓన్లీ మనకి పూల్ వెళ్ళడానికి అవతల ఒడ్డుకు వెళ్ళాలంటే కూడా చాలా కష్టసాధ్యమైనది. కాబట్టి దీనికి సంబంధించింది మొట్టమొదటిసారిగా గంగా నదిలో ఏదైతే మనం అంబులెన్సులు పెడతామో అంబులెన్సులని కాకుండా రివర్ అంబులెన్స్లను పెట్టారు. అంటే ఈ ప్రాంతం నుంచి ఆ ప్రాంతానికి తీసుకెళ్లడానికి రివర్స్ అంబులెన్సులు, తర్వాత ప్రత్యేకమైనటువంటి సెక్యూరిటీ, దాదాపు అంబులెన్సులు దాదాపు ఒక రెండు వేలకు పైగా అంబులెన్సులు పెట్టడము, హై సెక్యూరిటీ టోటల్ ఎంటైర్. ఎందుకంటే రెండు వేల పదమూడులో అఖాడాల మధ్యలో జరిగినటువంటి షాహీ స్నానానికి సంబంధం సమయంలో చాలా మంది కూడా సాధువులు మరణించినటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా యూపీ ప్రభుత్వం చాలా కట్టుదిట్టమైనటువంటి భద్రతను వ్యక్తం చేసింది. అయితే ఇక్కడ మనకు ఇప్పటికే అంటే దాదాపు నిన్నటి వరకు కొన్ని ప్రాంతాల్లో రైలు రాకపోకలు ఉంది, కానీ నిన్న అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి కూడా రైల్వే స్టేషన్లను స్టాప్ చేశారు. అయితే దానితో కొన్ని ప్రాంతాలు దాదాపు నల మనకు prayagraj జంక్షన్ తర్వాత జూసీ అనేటువంటి మాత్రమే ఓపెన్ చేశారు. ఎందుకంటే ట్రాఫిక్ని వాళ్ళని కంట్రోల్ చేయడానికి దాదాపు ఇప్పుడే మనకి అరవై వేలకు పైగా కూడా అరవై వేలకు పైగా కూడా సెక్యూరిటీ వ్యవస్థను అంతటిని కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ యాత్రికులు వస్తున్నారు, వాళ్ళని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అయితే వాళ్ళు ఉన్నారు. आप कहाँ से आए?
मैं राजस्थान से आया हूँ मैडम।
अच्छा, कब निकला उधर से?
हम कल निकले थे मैडम।
कल निकले थे।
हाँ,
अच्छा, ये इधर कितने दिन रुकेगा?
आठ दस दिन रुकेंगे मैडम।
अच्छा अच्छा, आपका पूरा परिवार आएगा?
मेरा पूरा परिवार है।
पूरा परिवार आएगा।
हाँ, मेरी वाइफ है, मैं हूँ, भाई साहब भाभी है।
अच्छा जी जी जी, सब लोग इतना ठंड में भी आ गए आप, बारिश भी हो रही थोड़ा सा हल्का सा, ठीक है।
हाँ हाँ, आ गए मैडम। बारिश भी हो रही है मैडम। हाँ, बहुत अच्छा लग रहा है।
कैसा लग रहा है आपका जो कुंभ मेल का, आपका जो भी इसका देखने के बाद
ये हम
बहुत सुंदर,
कैसा?
बहुत सुंदर है ये, हमारी आस्था का, हिंदू धर्म की आस्था है, केंद्र है।
बहुत सुंदर,
अच्छा जी बताओ।
बहुत सुंदर, बहुत सुंदर, हाँ बहुत सुंदर।
बहुत सुंदर है। अच्छा, आपका मतलब आप कहाँ से आया?
हम भी वहाँ से आए।
दोनों उनियारा तहसील से आए हैं, टोंक डिस्ट्रिक्ट, उनियारा तहसील, ग्राम कचरावता ग्राम।
अच्छा अच्छा अच्छा, सात दिन आप रुकिएगा।
हाँ, सात दिन रुके।
नमस्कार जी, नमस्कार जी, कहाँ से आए आप?
नमस्कार नमस्कार। मुंबई से भाईंदर ईस्ट से आया हूँ मैं, नौघर रोड से।
अच्छा, ओके
ये ये कुंभ में आने का सौभाग्य मिला, जो कि एक सौ चौवालीस साल बाद महाकुंभ का आयोजन हो रहा है ये prayagraj में।
जी, ओके
और ये वर्ल्ड क्लास का एक तरीके से कहा जा सकता है सबसे बड़ा गैदरिंग है, मेला, जो कि एक इतिहास है अभी तक।
ओके।
और इसके पहले हमें दो हज़ार सत्रह में सिंहस्थ कुंभ उज्जैन में लगा था, तो सौभाग्य प्राप्त हुआ था वहाँ, और उसके बाद में अभी ये सौभाग्य प्राप्त हुआ। वो बहुत ही सुंदर आयोजन, दिव्य कुंभ और भव्य कुंभ है ये,
अच्छा, आपका कैसा लग रही है पूरा मतलब देखने के बाद?
बहुत ही शानदार और बहुत ही आप देखने में ही देख सकते हैं कि ये पैंतालीस किलोमीटर के रेंज में पूरा ये कल्पवासी का जो झोपड़ी है बनाया गया है और कम से कम चालीस पार्टून पुल पीपा का इस्तेमाल किया गया है और पच्चीस सेक्टरों के बीच में ये डिवाइड किया गया है। और कम से कम यहाँ पहले मकर संक्रांति का स्नान होगा, तेरह जनवरी से तो मेला प्रारंभ हो जाएगा, छब्बीस फरवरी तक रहेगा मेला और प्रथम स्नान मकर संक्रांति का होगा। और ये मकर संक्रांति का जो ये स्नान होगा उस दिन अनुमानन लगाया जा रहा है कि पाँच से छः करोड़ पब्लिक यानी कि आ सकती है prayagraj में। और यहाँ तैयारी आठ से दस की है, दस करोड़ की है यहाँ पर प्रशासन की ओर से। अब यही देखना बाकी है। बाकी कुंभ जिस तरीके से अन्य वर्ष के अपेक्षा इस वर्ष जो महाकुंभ आया हुआ है बहुत ही सुंदर और दिव्य और भव्य तरीके से सजाया गया है चारों तरफ, और चारों तरफ हरियाली, एक एक नई उमंग कहते हैं ना, वो दिखाई दे रहा है हमें prayagraj में। और हम यहाँ तो एक महीने के लिए कम से कम आए हैं, हम छब्बीस फरवरी तक हम रहेंगे, उसके बाद में यहाँ से हम जाएंगे।
अच्छा, ఓకే, ठीक है. ఇక్కడ మనకు ఏదైతే మనకు కనిపిస్తుందో ముఖ్యంగా అంటే గంగా నది యొక్క ప్రవాహం చాలా ఉధృతమైనది. దాదాపు మనకు కనిపించేటటువంటి వంతెన ఏదైతే ఉందో ఆ వంతెన బ్రిడ్జ్ వరకు కూడా వాటర్ ఎప్పుడు ఉంటుంది. ఎప్పుడైతే ఈ ప్రవాహం తగ్గిన తర్వాతనే ఈ టెంట్స్ కి సంబంధించింది ఈ పరిసరాల మొత్తం అంతా కూడా అకామినేషన్ తయారు చేయడానికి దాదాపు ఆరు నెలల నుంచి ఈ మొత్తం కూడా అరేంజ్ చేయడం జరిగింది. అయితే మనకి ఇక్కడ ఏదైతే ఇక్కడ పబ్లిక్ టెంట్స్ అంతా కనపడుతున్నారు కదా, ఆ కన ఆ ప్లేస్ లో మాత్రం గంగ ప్రవహించేటటువంటి స్థలము. ఎప్పుడైతే గంగా నది యొక్క వాటర్ ఫ్లోయింగ్ తగ్గిందో ఆ తర్వాతనే ఆ మొత్తం అంతా కూడా ఇసుక మీదనే ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్ గా ఈ గుడారాలు వేయడము, ఆ తర్వాత దేవాలయాలాగా కన్స్ట్రక్షన్ చేయడము, హాస్పిటల్స్ కట్టడము, అంబులెన్స్, తర్వాత మనకు వీళ్ళకి సంబంధించి అంతా కూడా ఈ గంగా నది మధ్యలో ఉన్నటువంటి ఏదైతే ప్లేస్ ఉంటుందో ఆ ప్లేస్ మధ్యలోనే ఇదంతా కూడా అరేంజ్ చేసినటువంటి ప్రదేశం. దాదాపు ఇదంతా కూడా నలభై ఐదు కిలోమీటర్లు. ఈ నలభై ఐదు కిలోమీటర్లు కూడా మొత్తం అంతా కూడా అరేంజ్ చేసినటువంటి దృశ్యము మొత్తము. ఇక్కడ మనకి ఒక అరవై సెక్టార్లు అనమాట. అరవై సెక్టార్లు వివిఐపికి సంబంధించినది దాదాపు ఒక పది సెక్టార్లు ఉంది. మిగతా మొత్తం అంతా కూడా యాభై సెక్టార్ల పైగా మొత్తం పబ్లిక్, ఇక్కడ ఉన్నటువంటి అఖారాలు కానీ నార్మల్ పబ్లిక్ కానీ తర్వాత దేశ విదేశాల నుంచి వచ్చేటటువంటి మొత్తం ప్రజలందరికీ అందరికీ కూడా అనమాట. అంటే అన్ని రాష్ట్రాలకు సంబంధించిన ఒక్కొక్క సెక్టార్ని ఒక్కొక్కరికి డివైడ్ చేయడము, చాలా సెక్యూరిటీ తోటి చాలా నీట్ అండ్ క్లీన్ గా ఎక్కడా కూడా ప్లాస్టిక్ అనేది కనపడకుండా ఇక్కడ పారిశుద్ధ కార్మికులు మాత్రము దాదాపు ఇరవై ఐదు వేలకు మందికి పైగా ఇక్కడ మనకి పనిచేస్తున్నటువంటి దృశ్యము. తర్వాత ఎవరైతే వాటర్ ఫ్లోయింగ్ చాలా ఎక్కువగా అంటే దాదాపు మూడు రోజుల నుంచి కూడా వాటర్ ఫ్లోయింగ్ అన్నది పెరుగుతూ వస్తుంది. వాటిని ముందుగానే కూడా ఇక్కడ ఉన్నటువంటి బోట్ వ్యవస్థనంతటిని కూడా దాదాపు ఒక మూడు వేల బోట్స్ని కూడా అరేంజ్ చేశారు. దీనికి అంతటికి కూడా మొత్తము సెక్యూరిటీ పెట్టారు. ఎక్కడా కూడా ఎలాంటి ఉపద్రవాలు జరగకుండా ముందస్తు చర్యలతో మాత్రము ఏడంచె ఏడంచెల వ్యవస్థ వ్యవస్థను ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి దృశ్యాలు మూర్తి గారు.
Thank you Kala madam, thanks for update.